నవ సమాజ నిర్మాణానికి బాటలు వేసిన గొప్ప కవి గుర్రం జాషువా, వినుకొండ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా వినుకొండ నియోజకవర్గం వినుకొండ పట్టణంలో గుర్రం జాషువా జయంతి వేడుకల్లో ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు శనివారం మధ్యాహ్నం 3 గంటల సమయంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గుర్రం జాషువా జయంతి నేపథ్యంలో రెండు తెలుగు రాష్ట్రాల్లో కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహిస్తున్న క్రమంలో చాలా సంతోషంగా ఉందన్నారు. కళాకారులకు సన్మాన కార్యక్రమం కూడా నిర్వహించడం అనేది చాలా గొప్ప విషయం అంటూ ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఆయన మాట్లాడుతూ గుర్రం జాషువా రచన ద్వారా ఎన్నో మార్పులకు శ్రీకారం చుట్టారన్నారు. నవ సమాజ నిర్మాణానికి బాటలు వేసిన గొప్ప కవి గుర్రం జాషువా అని తెలిపారు. గుర్రం జాషువా విగ్రహానికి సంబంధించి వినుకొండలో ఏర్పాటు చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు తదితరులు పాల్గొనడం జరిగింది.
ఈరోజు జరగటం నాకు చాలా సంతోషంగా ఉంది. అది మా సత్తార్ గారు కళారంగంలో అనేక రాష్ట్రాల్లో అనేక ప్రదర్శనలు ఇచ్చి మరి వారు ప్రజలందరూ మన్ననలు పొందినటువంటి మరి గొప్ప కళాకారుడు, గొప్ప నటుడు మన సత్తార్ గారు. నాకు మంచి మిత్రులు వారు. అలాగే కళారంగంలో సేవ చేయడమే కాకుండా నాటక రంగంలో సేవ చేశారు. అలాగే తెలుగుదేశం పార్టీలో కూడా వారు ఎనలేని సేవలు అందించారని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. నా ఎమ్మెల్యే గెలుపులో చంద్రబాబు గారు లాంటి ఎన్డీఏ మంచి ప్రభుత్వం రావడంలో, దళితులకు న్యాయం జరగడంలో వారి యొక్క సహాయ సహకారాలు ఎంతో ఉన్నాయని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తూ ఈరోజు వారికి సన్మానం చేసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. జాషువా, గుర్రం జాషువా కమిటీ సభ్యులందరినీ కూడా నేను హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా. ఈరోజు ఈ నాటక పద్యాల పోటీలన్నీ కూడా బాగా విజయవంతంగా ముందుకెళ్ళాలి. ఆనాడు గుర్రం జాషువా గారు సమాజంలోని రుగ్మతల మీద, అంటరానితనం మీద తన పద్యాల ద్వారా, తన కవితల ద్వారా సమాజంలోని మార్పుకు శ్రీకారం చుట్టారు. నవయుగ కవి చక్రవర్తిగా ఆయన పేరు తెచ్చుకున్నారు. ఆయన రెండు రాష్ట్రాల్లో గొప్ప పేరు ప్రతిష్టలు తెచ్చుకున్నటువంటి గొప్ప కవి మన వినుకొండ గడ్డ మీద పుట్టడం గుర్రం జాషువా గారు మనందరి అదృష్టం. అలాగే ఈ నేల పులకించిందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. గుర్రం జాషువా గారు ఆయన 129వ జయంతి కార్యక్రమంలో పాల్గొనడం నా అదృష్టంగా నేను భావిస్తున్నాను. అలాగే భవిష్యత్తులో కూడా జాషువా గారి జయంతి కార్యక్రమాలు మరి బ్రహ్మాండంగా జరగాలని చెప్పేసి కోరుకుంటూ రచనల ద్వారా సమాజంలో మార్పుకు శ్రీకారం చుట్టారు. అలాగే నవ సమాజ నిర్మాణానికి బాటలు వేసినటువంటి గొప్ప నాయకుడు, గొప్ప కవి, నవయుగ చక్రవర్తి మన గుర్రం జాషువా గారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, భవిష్యత్తులో గుర్రం జాషువా గారి పేరుతో మన ఎన్ఎస్పి గ్రౌండ్లో ఒక చక్కటి నిర్మాణాన్ని పూర్తి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. గతంలో ఆయన పేరుతో లైబ్రరీ కట్టాలని చెప్పేసి నన్ను అడగడం జరిగింది. వారి పేరుతో అందరితో కమిటీతో చర్చించి దాన్ని ముందుకు తీసుకెళ్తానని ఈ సందర్భంగా రానున్న 2-3 సంవత్సరాల్లో దాన్ని పూర్తి చేస్తానని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తూ, భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలు ఇంకా పెద్ద ఎత్తున మన ఎన్ఎస్పి కాలనీలో కట్టుకోవడానికి పెద్ద ఎస్సీ భవన్ నిర్మాణాన్ని పూర్తి చేస్తామని ఈ సందర్భంగా అంబేద్కర్ ఎస్సీ భవన్ని పూర్తి చేస్తాము, గుర్రం జాషువా గారి లైబ్రరీని పూర్తి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇప్పుడు విద్యార్థులందరూ కూడా వందలాది మంది విద్యార్థులు లయోలా స్కూల్లో ఫుట్బాల్ గేమ్ ఆడటానికి రాష్ట్ర పోటీల కోసం వచ్చి ఉన్నారు. వారు ఎండలో నిలబడి ఉన్నారు. దానివల్ల నాకు అధ్యక్షులు వారిని అనుమతించి పంపించాల్సిందిగా నేను కోరుతున్నాను. Thank you.